Welcome to Trigger with Sundar. Trump వరుసగా చైనా పైన, భారత్ పైన కామెంట్లు చేస్తున్న నేపథ్యంలో రీసెంట్ గానే చైనాను జీ షీ జిన్పింగ్ ను పొగుడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అదే విధంగా బీహార్ ఎన్నికలు, మరి అనేక అప్డేట్స్ మనతో మాట్లాడడానికి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు ఆ ప్రముఖ విశ్లేషకులు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు potineni sudharshan గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
పోతినేని గారు, ట్రంప్ కు సంబంధించి ఏదైతే చైనా తోటి పచ్చగడ్డేస్తే బగ్గుమంటదన్న పరిస్థితిలో కామెంట్లు చేసుకున్న నేపథ్యాన్ని మనం చూసినాం, దాన్ని కూడా మాట్లాడదాం. అంతకంటే ముందు నిన్నటి ట్రంప్ స్టేట్మెంట్ చూస్తే షీ జిన్పింగ్ అనుకుంటే రష్యా ఉక్రెయిన్ వార్ను ఆపగల సమర్థుడు అని చెప్పేసి ఒక కామెంట్ చేశాడు. ఎట్లా చూడొచ్చు ఆ కామెంట్?
ట్రంప్ చేసినటువంటి ఈ కామెంట్ అర్థం లేని కామెంట్. యుద్ధానికి కారణం అమెరికా. అమెరికా అనుకుంటే యుద్ధం ఆగిపోతుంది. అమెరికా అనుకోవడం వల్లనే యుద్ధం ప్రారంభమైంది. అమెరికా అనుకుంటేనే యుద్ధం ఆగిపోతుంది. అమెరికా ఉక్రెయిన్ని నాటోలో చేర్చుకోము అని ఒక్క మాట ముందే చెప్పుంటే ఈ యుద్ధమే వచ్చి ఉండేది కాదు. యుద్ధం ఎందుకు వచ్చింది? ఉక్రెయిన్ని నాటోలో చేర్చుకుంటాము అని చెప్పేసి అని అమెరికా నేతృత్వంలో ఉన్నటువంటి నాటో దేశాల కూటమి ప్రకటించడం వల్ల యుద్ధం వచ్చింది. ఇప్పుడు ఆ యుద్ధము ఆపు చేయాలి అని అంటే ఇంకా మేము చేర్చుకునేది లేదు, అందువలన ఇంకా యుద్ధానికి ఆస్కారం లేదు కదా, ఆగిపోవాలి అని చెప్పేసి అని అంటే ఆగిపోతుంది. రెండవది ఏమిటి, యుద్ధం ప్రారంభం అయిన తర్వాత ఉక్రెయిన్కి సహాయం చేస్తున్నది ఎవరు? అమెరికా చేస్తున్నది, యూరోప్ దేశాలు చేస్తా ఉన్నాయి. ఇప్పుడు ఆ సహాయాన్ని మేము నిలుపుదల చేస్తాను, యుద్ధాన్ని విరమించుకోకపోతే అని చెప్తే యుద్ధాన్ని విరమించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందువలన యుద్ధాన్ని విరమించడానికి ఏదైనా చైనా కూడా తగిన చర్యలు చేపట్టాలి, తగిన చొరవ తీసుకోవాలి అని అంటే అర్థం ఉంటుంది. కానీ ఆ చైనా అనుకుంటే యుద్ధం వచ్చింది అనే దానికి అర్థం లేనటువంటి మాట. చైనా అనుకుంటే యుద్ధం రాలేదు, చైనా అనుకుంటే యుద్ధం ఆగిపోదు. చైనా కారణం కాదు. చైనా ఒక ప్రయత్నం కూడా చేసింది మధ్యలో ఈ యుద్ధాన్ని నిలుపుదల చేయాలని చెప్పేసి అని ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నానికి నాటో దేశాలే సరిగా సహకరించలేదు. దాంతోని అది కొనసాగుతూ వస్తా ఉంది. ఇప్పటికి మూడు సంవత్సరాల పైగా మొదలయ్యి కొనసాగుతా వస్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందువల్ల ట్రంప్ అనేటటువంటి వాడు ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఆ మాటల్లో ఉండే అర్థం ఏమిటో, అమెరికా ప్రజలు అసలు ట్రంప్ అనే అతన్ని ఎలా ఎన్నుకున్నారో, ఇప్పుడు అతను వ్యవహరించేటటువంటి చూస్తే ఏదో పిచ్చివాడి చేతిలో రాయి ఉన్నట్టుగా జరుగుతున్నటువంటి పరిణామం ఉన్నది తప్ప ఒక అత్యంత అభివృద్ధి చెందిన ఆర్థికంగా స్వయం సమృద్ధి తను ఉండడంతో పాటు ప్రపంచ దేశాలకి అనేక దేశాలకి మార్గనిర్దేశం చేయాల్సినటువంటి స్థితిలో ఉన్నటువంటి దేశానికి అధ్యక్షుడిగా వ్యవహరించాల్సినటువంటి పద్ధతుల్లో ట్రంప్ వ్యవహార శైలి లేదు. అందులో భాగంగానే మనం ఈ ప్రకటనని కూడా చూడాలి తప్ప దీనికి అంత ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చేటటువంటి అంశం లేదనేది
అంటే మీరు కామెంట్ చేశారు అమెరికాకు సంబంధించి ట్రంప్ ప్రజలు ఎట్లా ఎన్నుకున్నారు అని. అదే ప్రజలు నో కింగ్స్ మూవ్మెంట్ అని మీరు ఫాలో అయి ఉంటారు. నో కింగ్స్, అసలు అమెరికా కింగ్ లేడు అని చెప్పేసి ఈ ట్రంప్ కు వ్యతిరేకంగా నూట ఇరవై ఏడు దాదాపు సిటీల్లో లక్షలాది మంది పెద్ద ఉద్యమం ముందుకు వచ్చింది. ఎట్లా చూడదు?
అది ఆహ్వానించదగ్గ పరిణామం.
ట్రంప్ ట్రంప్ వ్యవహరిస్తున్నటువంటి తీరు ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టడము, దేశాలని ఇబ్బంది పెట్టడమే కాకుండా ఆ దేశ ప్రజల్ని ఇబ్బంది పెట్టేటటువంటి చర్యలు కూడా మేఘా పేరుతోని, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ పేరుతోని నేను చేస్తా ఉన్నా అని చెప్పేసి తను చేస్తున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చర్యలు ఇవాళ అమెరికా ప్రజల్లో ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టేటటువంటి చర్యలుగా ఉన్నాయి. దాని పట్ల వందల నగరాల్లో ప్రజలు వీధుల్లోకి వచ్చారు. ట్రంప్ అనేటటువంటి వాడిని నువ్వు రాజు కాదు, ఇది నీ రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్యం, ఇక్కడ మేము నిన్ను ఎన్నుకున్నాము, దీనికి ఒక పద్ధతి ఉంది, ఈ పద్ధతి ప్రకారం నువ్వు వ్యవహరించాలి, నువ్వు వ్యవహరించేటటువంటి తీరు వల్ల ప్రజలమైన మాకు నష్టం జరుగుతా ఉంది, అమెరికా పరువు పోతా ఉంది, నీ నీ తీరు బాగలేదు అని చెప్పేసి అని వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున నిరసనలు చేస్తా ఉన్నారు. ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. ప్రజలు, నేను అనేది ఏమిటి అంటే, ఎన్నుకున్నారు సరే, ఎన్నుకునేటప్పుడు ఏం ఆలోచించారు, ఒక పర్యాయం చూసి కూడా ఉన్నారు కాబట్టి మళ్ళీ ఎన్నుకున్నారు అనేటటువంటి దాంతోని ఇప్పుడు వ్యవహరించే తీరు ట్రంప్ వన్ కంటే ట్రంప్ టూ పీరియడ్ ప్రపంచానికి కానీ ఆ దేశానికి కానీ అత్యంత ఇబ్బందికరమైనటువంటి వ్యవహారం లాగా ఉంది. అందువల్ల నేను ఆ కామెంట్ చేశాను. కానీ ప్రజలు ఏదైతే ఇప్పుడు రంగంలోకి వస్తా ఉన్నారో, ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా జనవరిలో ఆయన ఎన్నికయ్యాడు, ఇప్పుడు మనం అక్టోబర్ చివరిలో ఉన్నాము. ఈ కాలంలో రెండు సార్లు పెద్ద ఎత్తున జనం వీధుల్లోకి వచ్చి ఆందోళనలు చేశారు, విద్యార్థులు వీధుల్లోకి వచ్చి ఆందోళనలు చేశారు, యూనివర్సిటీలు స్తంభించిపోయినాయి.
అవును.
ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలలో ఇజ్రాయెల్ పట్ల అమెరికా అనుసరిస్తున్నటువంటి సానుకూల ధోరణిని నిరసిస్తూ విద్యార్థులకు యావత్తు గళమెత్తి నిరసిస్తా ఉంటే ఆ యూనివర్సిటీలను బెదిరించి మీకు ఇస్తున్న ఫండింగ్ నేను ఆపు చేస్తాను, అమెరికా ఏం చేస్తే దాన్ని మీ యూనివర్సిటీలు అందులో ఉండే విద్యార్థులు సమర్థించాలి తప్ప ఇష్టం వచ్చినట్టుగా ప్రజాస్వామ్యం ఉంది అని చెప్పేసి అని మా చర్యల్ని ప్రజాస్వామ్యబద్ధంగా అయినా సరే ఎలా వ్యతిరేకిస్తారు అనే నియంతృత్వ ధోరణితోని వాళ్ళ దేశ ప్రజల పట్ల కూడా వ్యవహరిస్తా ఉన్నాడు. అందుకనే ప్రజలు వీధుల్లోకి వస్తున్నారు. నియంతృత్వాన్ని, నియంతృత్వ ధోరణుల్ని ప్రజలు సహించరు. ఆ రకంగా వీధుల్లోకి వచ్చేటటువంటి ఈ సందర్భాన్ని మనం అందరం ఆహ్వానించాల్సినటువంటి అవసరం ఉంది.
అలాగే ట్రంప్ సంబంధించి చైనా పైన మళ్ళీ వంద శాతం పన్నులేస్తాను అని చెప్పేసి రీసెంట్గా ప్రకటించిండు. సో అంతకుముందు కూడా వందకు పైగా శాతం వేసిండ్రు, మళ్ళీ వాళ్ళ మధ్యలో చర్చ జరిగినాయి, మళ్ళీ ఆ అప్డేట్స్ అన్ని మీరు చూసి ఉంటారు. మళ్ళీ ఈ ప్రకటన ఎట్లా చూడాలి, ఎందుకు అలాంటి కామెంట్లు?
ట్రంప్ అనేటటువంటి వాడు, నేను అన్నదే అదే, ఎందుకు ఎప్పుడు ఎలా మాట్లాడతాడో ఏమిటో అతనికి కూడా తెలిసి మాట్లాడతాడా తెలవక మాట్లాడతాడా తెలవదు. కానీ ఆచరణలో అమలయ్యేటటువంటి అంశాలనే మాట్లాడేటటువంటిది ఏమీ ఉండదు. ఇప్పుడు మనం చూస్తే చైనా మీద ఇప్పుడు కాదు, ఇంతకుముందు పన్ను వేశాడు. తాను ఏ పన్ను వేస్తే అంత పన్ను వేయడానికి చైనా సిద్ధపడింది. దిగొచ్చాడు, రాజీ చేసుకున్నాడు, కొంతకాలం గడిచింది, మళ్ళీ నేను వంద శాతం వేస్తా అని చెప్పేసి అని అంటా ఉన్నాడు. మళ్ళీ వెనక్కి వస్తాడు.
చైనా ఈరోజు అమెరికాతోని అయ్యయ్యో నువ్వు నాకు వంద శాతం సుంకాలు విధిస్తా ఉన్నావే, నేను ఎలా, నా మనుగడ ఎలా అనే స్థితిలో లేదు. నువ్వు వందేస్తే నేను వందేస్తా, నువ్వు నూట పాతికేస్తే నేను నూట పాతికేస్తా, నువ్వు నూట నలభై వేస్తే నేను నూట నలభై వేస్తా అని గతంలో అమెరికా ఎంత పెద్ద ఎత్తున సుంకాలు విధించిందో చైనా కూడా అంతే సుంకాలు విధించింది. విధించితే ఒక హెచ్చరిక జారీ చేశారు. ఏమిటి అంటే, ఏ మేము నువ్వు ఇట్లాగే చేస్తే వేరే రూపాల్లో యుద్ధాలకి పోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అని చైనా చెప్పింది. We are ready, ఏ వారికైనా రెడీ, మేము ఏ యుద్ధానికైనా రెడీ అని చెప్పేసి అని చెప్పింది. అందువలన ఇప్పుడు చైనా పట్ల అమెరికా వ్యవహరించేటటువంటి ధోరణి సరి అయినటువంటి ధోరణి కాదు. వంద శాతం సుంకాలు విధిస్తాము అని చెప్పేసి అని చెప్పినటువంటిది సరి అయింది కాదు అని చెప్పి అమెరికాకే అర్థమవుతుంది. అమెరికా వెనక్కి వస్తుంది తప్ప దానికంత ప్రపంచం మీద జరిగే పరిణామాలు కానీ చైనా మీద జరిగే పరిణామాలు కానీ ఏమీ లేవు అని చెప్పేసి అనేది మనం అర్థం చేసుకోవాలి.
అంటే మీరు ప్రపంచం మీద చైనా మీద పరిణామాల గురించి మాట్లాడారు. ఇండియా మీద కూడా ఇండియాకు పంపించే వాటిపైన ట్యాక్స్ ఎత్తేయాలని, అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ ట్యాక్స్ పెంచాలని ట్రంప్ ఈ మధ్యకాలంలో వరుసగా కామెంట్లు చేస్తున్నారు. ముఖ్యంగా మీరు వ్యవసాయ రంగంలో, రైతు రంగంలో చాలా యాక్టివిటీస్ చేస్తుంటారు, ఉద్యమాల్లో ఉన్నారు. అసలు వ్యవసాయ రంగం పైన ఎట్లాంటి ప్రభావం పడుతుంది, రైతుల పైన ఎట్లాంటి ప్రభావం పడుతుంది అమెరికా చర్యల వల్ల?
ఇక్కడ మనం చూడాల్సింది ఏమిటి అని అంటే, అమెరికా చర్యల వల్ల మన మీద పడే ప్రభావం కంటే అమెరికాతో మన ప్రభుత్వం వ్యవహరించేటటువంటి తీరు వల్ల, ఎలా వ్యవహరించాలి అని తీసుకునేటటువంటి నిర్ణయం ప్రభావం వల్ల భారత వ్యవసాయ రంగం మీద సానుకూల ప్రతికూల పరిణామాలు ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకు మనం చూస్తే ఇప్పుడు ట్రంప్ తన వ్యవసాయ ఉత్పత్తుల్ని మన దేశంలోకి దిగుమతి చేసుకోవాలి అని ఒత్తిడి చేస్తా ఉన్నాడు. ఆ వ్యవసాయ ఉత్పత్తులు కూడా ప్రధానంగా ఏమిటి అని అంటే పత్తి దిగుమతి చేసుకోవాలి, మొక్కజొన్న దిగుమతి చేసుకోవాలి, పాలు పాల ఉత్పత్తులు దిగుమతి చేసుకోవాలి, అట్లాగే చికెను మాంసము దీన్ని దిగుమతి చేసుకోవాలి అని అంటా ఉన్నాడు. మన ప్రభుత్వం ఏం చేయాలి అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్న. చైనా ఏం చేసింది? ఎందుకు చైనా మీద మళ్ళీ వంద శాతం విధిస్తానని చెప్పేసి చెప్పింది? చైనా చేసిందే మనం చేయాలి అని అంటలేదు. చైనా ముందు జాగ్రత్తలతోని అమెరికాతోని జరిగేటటువంటి వాణిజ్యంలో ట్రంప్ అనేటటువంటి ఒక సరైన స్థిమితంగా ఉండేటటువంటి అధ్యక్షుడు కానీ లేదా ఇతర అధ్యక్షులు కానీ చైనా పట్ల చూపిస్తున్నటువంటి ధోరణితోని పూర్తిగా అమెరికా మీదనే ఎగుమతుల మీద ఆధారపడి ఉండే పద్ధతిలో మనం ఉంటే నష్టం జరుగుతుంది అని చెప్పి లేదా అమెరికా నుంచి దిగుమతి చేసుకునేటటువంటి సరుకుల మీద ఆధారపడి ఉంటే మాత్రమే నష్టం జరుగుతుంది అని చెప్పి ప్రత్యామ్నాయ మార్గాలు చూసింది చైనా. ఇవాళ దురదృష్టం ఏమిటి అని అంటే మన ప్రధాని నరేంద్ర మోడీ కానీ కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వం కానీ ఆ ప్రత్యామ్నాయ మార్గాలు చూడట్లేదు. చూడకపోగా కొన్ని సందర్భాలలో అమెరికాకి లొంగుబాటు ధోరణితోని వ్యవహరిస్తా ఉంది. ఉదాహరణకి ఇప్పుడు పత్తి ఉంది. పత్తి అక్కడ పండిన పంటని ఇక్కడికి దిగుమతి చేసుకోవడానికి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు మనం ముప్పై ఆరు శాతం సుంకాలు విధించాం. క్రమేపీ దాన్ని తగ్గించుకుంటూ వచ్చి మొన్న ఆగస్టు పదిహేనో తేదీ పదిహేడో తేదీ దాకా పదకొండు శాతానికి తీసుకొని వచ్చారు. ఆగస్టు పదిహేడు నుంచి ఆ పదకొండు శాతాన్ని కూడా ముందు ఒక రెండు నెలలు మినహాయింపిస్తాము అని చెప్పి చెప్పారు. అంటే అక్టోబర్ వరకు. ఒక పది రోజులు గడవంగానే రెండు నెలలు కాదు డిసెంబర్ ముప్పై ఒకటి దాకా మినహాయింపిస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు పత్తి మన మార్కెట్లోకి వచ్చేటటువంటి సమయం.
అవును.
ఈ సమయంలో అమెరికా నుంచో ఆస్ట్రేలియా నుంచో ఇతర దేశాల నుంచో పత్తి మన మార్కెట్లోకి వస్తే ఇప్పటికే మన దేశంలో పత్తి ప్రధానంగా పండించేటటువంటి రాష్ట్రాలు అది మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ. ఈ రాష్ట్రాల్లో పత్తి రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో మహారాష్ట్రలో విదర్భ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున ఆత్మహత్యలు జరిగినటువంటి పరిణామాలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన మీడియా సైతం ఎప్పుడూ రైతాంగ సమస్యల పట్ల, రైతుల బాధల పట్ల నిర్లక్ష్యం వహించే ప్రధాన మీడియా కూడా దాన్ని వదిలిపెట్టలేనటువంటి పరిస్థితిలో ఉండేంతగా ఆత్మహత్యలు జరిగినాయి. అయితే ఈ ఆత్మహత్యలను పెంచడమా, ఈ ఆత్మహత్యలను తగ్గించడమా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ఈ ఆత్మహత్యలు పెరిగిపోతాయి. అట్లాగే పత్తిదిలా ఉంటే పాడి పరిశ్రమ దిగుమతి చేసుకోవాలి అని చెప్పేసి అని అంటా ఉన్నారు. అమెరికాలో సగటున ఒక్కొక్క రైతు దగ్గర మూడు వందల ఆవులు ఉంటాయి, రెండు వందల యాభై గొర్రెలు ఉంటాయి సగటున, పది వందల పదకొండు సీమ పందులు ఉంటాయి సగటున. అంటే వాళ్ళు పాడి ఇతర ఉప ఉప ఉత్పత్తులు, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇతర ఉప ఉత్పత్తులు వాళ్ళు దాన్ని ఒక పరిశ్రమగా మార్చి చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మన దగ్గరకు వచ్చేపాటికి సగటున పాడి పరిశ్రమలో ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు కూడా వస్తా ఉన్నాయి. అన్నీ కలిపి చూసినా సగటున మూడు పశువులు ఉంటున్నాయి, అవి ఆవులు కానీ గేదెలు కానీ ఒక రైతు దగ్గర.
ఒక రైతు దగ్గర
వాళ్ళ దగ్గర మూడు వందలు ఉంటే మన దగ్గర మూడు ఉంటా ఉన్నాయి. ఇవాళ వాళ్ళు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు వేల రూపాయల వరకు ఒక్కో రైతుకి పాడి ఉత్పత్తుల మీద సబ్సిడీ ఇస్తా ఉన్నారు. మనం మూడు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నాం. పాడి రైతు మార్కెట్లో అమెరికా రైతుతోని ఎలా పోటీ పడగలడు? ఇప్పుడు వాళ్ళు మా పాల ఉత్పత్తులు దిగుమతి చేసుకోవాల్సిందే అని అంటా ఉన్నారు. నేను చేసుకోను అని చెప్పి చెప్పట్లేదు మోడీ, చైనా చెప్పినట్టుగా సిద్ధపట్టలేదు. ఒక రకమైన లొంగుబాటు అందామా, సర్దుబాటు అందామా, ఏమందామా అనేది ఎలా ఉన్నా అమెరికాతో ఆ ధోరణి ఆ రూపంలో ఉంది. ఇప్పుడు రష్యా నుంచి నువ్వు ఆయిల్ కొనడానికి వీల్లేదు అని చెప్పి చెప్తే ఆయిల్ కొనడం తగ్గించారు. నువ్వు కొనడానికి వీల్లేదంటే ట్రంప్ ప్రకటించాడు.
ట్రంప్ ప్రకటించండి, అది
ఇప్పుడు ఎలా ఉంది అంటే ట్రంప్ చెప్తున్నాడు, మోడీ చేస్తున్నాడు అన్నట్టుగా ఉంది.
అంటే భారతదేశానికి ఒక సావర్నిటీ, సార్వభౌమత్వం ఉంది.
భారతదేశ సార్వభౌమత్వాన్ని లేకుండా చేసేటటువంటి చర్యలలో మోడీ ఒక భాగమైపోయే పరిస్థితి కనపడతా ఉంది. ఎంత ఎంత ఇదంటే మనకు సంబంధించినటువంటి అంశాలని ట్రంప్ ప్రకటిస్తా ఉన్నాడు. భారత్ పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపు చేసింది అంటాడు. మా సరుకుల దిగుమతుల మీద జీరో ట్యాక్స్ అది ట్రంపే ప్రకటించాడు.
ట్రంపే ప్రకటించండి,
అట్లాగే రష్యా నుంచి ఆయిల్ భారత్ దిగుమతి చేసుకోదు అని ట్రంపే ప్రకటించాడు.
ట్రంపే ప్రకటించండి. అవును.
ఆయన ప్రకటించాడు, నువ్వు తగ్గించావు. ఆ ప్రకటనని ఎలా చూడాలి? అందులో వాస్తవం ఉందని చూడాలా, వాస్తవం లేదని చూడాలా? నీ చర్యలు చూస్తే అందులో వాస్తవం ఉంది అని అర్థమవుతా ఉంది.
అంటే ఎందుకు ఇంత భయపడడమా, లొంగడమా, లేకపోతే ఈ చెప్పనించి ఛాతి అని మీడియా, గోధి మీడియా చాలా ప్రచారం చేస్తుంటది. ఇంత లొంగి ఉండాల్సిన పరిస్థితి భారతదేశ ప్రభుత్వంని ఏలుతున్న మోడీకి ఎందుకు ఉండాలి ఆ పరిస్థితి?
మోడీకి ఈ పరిస్థితి వాస్తవంలో ఇంత పెద్ద విశాలమైనటువంటి భారతదేశానికి నాయకత్వం వహించే ప్రధానమంత్రికి మోడీకి ఈ పరిస్థితి లేదు. కానీ వాళ్ళ విధానంలోనే, విదేశాంగ విధానంలో ఒక లోపభూయిష్టమైనటువంటి పద్ధతిని అనుసరించడం వల్ల ఈ పరిస్థితి తలెత్తుతా ఉంది. విదేశాంగ విధానాన్ని భారతదేశంలో తమ ఎన్నికల ప్రయోజనాలకి ముడిపెట్టి వ్యవహరించడం వల్ల, అంటే ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళు ఆచరించేటటువంటి పద్ధతి ఏదైతే ఉందో, దేశంలో జాతీయ భావాల్ని, మతతత్వ భావాల్ని ప్రేరేపించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటటువంటి విధానం విదేశాంగ విధానంలో ఒక భాగంగా అనుసరించడం వల్ల ఈ పరిస్థితి తలెత్తుతా ఉంది. అదేమిటి అని అంటే, ఎన్నికలు వస్తాయి, బాలాకోట్, పుల్వామా దాడి జరిగింది, పాకిస్తాన్ మీద దాడి చేశామంటారు. చైనా గల్వాను సరిహద్దు చైనా చొచ్చుకొని వస్తా ఉంది, చైనా మీద పగలు ప్రతీకారాలు తీర్చుకుంటాము, వదిలిపెట్టము అని చెప్పేసి అని అంటారు. చైనా వస్తువుల్ని బహిష్కరిస్తాము అని చెప్పేసి అని అంటారు. ఇది వాస్తవంలో వ్యవహరించేటటువంటి తీరు పట్ల ప్రకటనలు అయితే బాగానే ఉంటుంది. కానీ మళ్ళీ చైనాతోని వాణిజ్యం చేస్తారు, చైనాతోని మంతనాలు జరుపుతారు, జిన్పింగ్ ఇక్కడికి వస్తాడు, మోడీ అక్కడికి వెళ్తాడు. ఇవాళ లక్షల కోట్ల రూపాయల వాణిజ్యం చైనాతోని మనకు జరుగుతా ఉంది, మోడీ వచ్చిన తర్వాత కూడా జరుగుతా ఉంది. కానీ ప్రచారం ఏం చేస్తా ఉన్నారు? చైనా అనేది బూచిలాగా చూపించేసేటటువంటి ప్రచారం చేస్తా ఉన్నారు. నిజంగానే బూచి అయితే ఆపత్తుల్లో వ్యవహరించాలి, నిజంగానే బహిష్కరించేటటువంటి అవసరం ఉంది అని అంటే ఆపత్తుల్లో వ్యవహరించాలి. కానీ వాస్తవ పరిస్థితి అలా లేదు అనేది గమనించి ఎగుమతులు, దిగుమతులు, వాణిజ్యము, లావాదేవీలు జరుపుతా ఉన్నారు. దీంతో ఇప్పుడు ఏమవుతా ఉంది? ఎప్పుడైతే చైనా తన జాగ్రత్తలు తాను, భారత్ తన జాగ్రత్తలు తాను తీసుకోవాల్సిన పరిస్థితి ఈ వాతావరణంలో ఏర్పడతా ఉందో, ఈ నేపథ్యంలో బహుముఖంగా వ్యవహరించేటటువంటి ధోరణి కనపడతాం. అటు అమెరికాతోని బాగుండాలి, ఇటు చైనాతోని బాగుండాలి, ఈ దీనికి లోబడి మన వ్యవహారం ఉండాలి అనేటటువంటి తీరుతోని వ్యవహరించడం వల్ల ఒక సరి అయిన స్టెబరన్, దేశానికి ఏది అవసరమో అది, దేశ ప్రజలకు ఏది అవసరమో అది, దేశానికి నష్టం కలిగించేది ఏదైనా ఉంటే దాన్ని తిప్పికొట్టేటటువంటి పద్ధతుల్లో ఉండే ఒక స్థిరమైనటువంటి వైఖరి తీసుకోకపోవడం వల్ల ఈ రకమైన పరిస్థితి తలెత్తుతా ఉంది. లేకపోతే అమెరికా చెప్పినట్టు మనం వినేటటువంటి ఇరాన్ కాడ నువ్వు ఆయిల్ కొనొద్దు, దాన్ని కొనలేదు, వాటిని ఆపు చేశారు. రష్యా కాడ క్రయోజనిక్ రాకెట్లు కొనొద్దు, ఆ రాకెట్లు కొనలేదు, వాటిని ఆపు చేశారు. వాస్తవంగా మనకు రష్యాకి ఒక దీర్ఘకాలమైనటువంటి ఆత్మీయ బంధం ఉంది. ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ యుద్ధం జరిగేటటువంటి సమయంలో ఈ అమెరికా మోసం చేస్తా ఉన్నటువంటి సందర్భంలో వెన్నుదన్నుగా నిలబడి అవసరమైనటువంటి ఆయుధాలు అందించడంతో పాటు మొత్తం ప్రపంచంలో మనకు అన్ని దేశాలకు సంబంధించిన మద్దతు కూడగట్టడంలో కీలకంగా వ్యవహరించి దోహదపడింది సోవియట్. అమెరికా తన నౌకల్ని పంపిస్తా ఉంటే సెవెన్ ఫీట్ నౌకల్ని, యుద్ధ నౌకల్ని పంపించేసి ఎదుర్కోవడానికి, మనకు మద్దతు ఇవ్వడానికి సిద్ధపడ్డటువంటిది సోవియట్. ఆనాడు సోవియట్ ఉంది. అప్పటి నుంచి ఈ బంధం కొనసాగుతా ఉంది. ఇవాళ నువ్వు రష్యా నుంచి ఆయిల్ కొనరు అని అంటే నువ్వు లొంగిపోవాల్సిన అవసరం ఏముంది? తగ్గించాల్సినటువంటి అవసరం ఏముంది? యాభై శాతం పన్నేస్తే ప్రత్యామ్నాయ మార్గాలు వాస్తవంగా విదేశీ వాణిజ్యంలో ఇబ్బందులు వస్తే, అమెరికా యాభై శాతం పన్ను మన వస్తువుల మీద వేస్తే ఇబ్బందులు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు రావడానికి ఇప్పుడు దాకా అనుసరించినటువంటి వైఖరి కారణం. ఈ వైఖరిని ఎలా సరిదిద్దుకోవాలి, ప్రత్యామ్నాయ మార్గాలు ఏం అన్వేషించాలి? ఇప్పుడు మనం అక్కడికి చేసేటటువంటి ఎగుమతులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు చైనా ఏం చేసింది? అంతకుముందు అమెరికా నుంచి సోయాబీన్ దిగుమతి చేసుకునేది, మూడు లక్షల కోట్ల రూపాయల విలువైన సోయాబీన్ దిగుమతి చేసుకునేది. అమెరికా వ్యవహార సరళి గమనించి ఇప్పుడు అక్కడి నుంచి అవసరం లేదు, నేను బ్రెజిల్ నుంచి దిగుమతి చేసుకుంటానని చెప్పేసి చేసుకుంటా ఉంది.
అవును.
అందుకనే ఇప్పుడు నువ్వు రష్యా ఆయిల్ బంద్ చేస్తే నువ్వు మళ్ళీ ఎక్కడ కొనాలి? కొనాల్సింది నువ్వు అమెరికా దగ్గర కొనాలి. అమెరికా దగ్గర నువ్వు ఆయిల్ కొనాలి అని చెప్పేసి అంటే ఇప్పుడు ఇప్పటికే ఐదు శాతం ధర పెరిగింది అంతర్జాతీయ మార్కెట్లో. మనం తగ్గించడం వల్ల క్రూడ్ ఆయిల్ ధరలు ఐదు శాతం పెరిగిపోయినాయి, కొనుగోలు తగ్గి రష్యా దగ్గర కొనుగోలు తగ్గించడం వల్ల. ఇప్పుడు నువ్వు అమెరికా దగ్గర నుంచే కొనటం మొదలు పెడితే నువ్వు మళ్ళీ కొత్తగా రిఫైనరీ యూనిట్స్ ఏర్పాటు చేయాలి, రవాణా ఛార్జీలు పెరుగుతాయి, ఇన్సూరెన్స్ ఖర్చులు పెరుగుతాయి, ధర ఎక్కువ ఉంటుంది, ధర కూడా ఎక్కువ ఉంటుంది.
మళ్ళీ ధరలు
రష్యా ఇచ్చినంత చౌకగా అమెరికా ఇవ్వదు. కానీ అక్కడ కొనొద్దు అని అంటే మరి నువ్వు ఇస్తావా? నీ కాడ కొంటాను, నువ్వు ఇస్తావా?
అంతకంటే తక్కువ నువ్వు ఇస్తావా లేదా?
లేదు, ఆ ధరకి నువ్వు నాకు పంపిణీ చేస్తావా? మాట్లాడాలి కదా. నువ్వు కొనొద్దు అంటే కొనొద్దు. యుద్ధము నువ్వు, ఆయనేమో భారత్ వల్ల యుద్ధం వస్తా ఉందని అన్నాడు, చైనా వల్ల యుద్ధం ఆగుతుంది అని అన్నాడు. నడవడం యుద్ధం ఎవరి వల్ల నడుతుందని అన్నాడు, భారత్ నడిపిస్తా ఉంది ఆయిల్ కొని అని చెప్పేసి అని ప్రకటించాడు. Indian economy is dead economy అని చెప్పేసి అని అన్నాడు.
అవును, అడ్డగోలు కామెంట్లు చేసి
అడ్డగోలు కామెంట్లు వాళ్ళు చేస్తా ఉంటే నువ్వు ఏం చేస్తా ఉన్నావు? నమస్తే ట్రంప్, హౌడీ మోడీ, అబ్కి బార్ ట్రంప్ సర్కార్, ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ట్రంప్ కి సాగలపడ్డ తర్వాత ట్రంప్ ఏమో ఈ రూపంలో మన మీద దాడి చేస్తా ఉంటే దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు స్థిరమైన చిత్తశుద్ధితో వ్యవహరించకుండా ఏమోలే అమెరికా చెప్పినట్టు ఇందాము, పత్తి మీద దిగుమతి సుంకాలు తగ్గిద్దాము, రష్యా దగ్గర ఆయిల్ కొనటం తగ్గిద్దాము, చైనాతోని ఉండేటటువంటి వ్యవహార లావాదేవీలలో యథావిధిగానే ఉందాము అనేటటువంటి ధోరణితోని ఇవాళ మన ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇది వ్యవసాయ రంగానికి నష్టం, దేశానికి నష్టం. ఇవాళ అమెరికాది ఏముంది, అమెరికా వాడికి మొత్తం అక్కడ ముప్పై కోట్ల మంది ప్రజలు ఉంటే ఇరవై పాతిక లక్షల మంది కూడా లేరు, పాతిక లక్షల కంటే తక్కువ మంది రైతులు ఉన్నారు. ఒక్కో రైతుకి యావరేజ్న రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం చూస్తే నాలుగు వందల అరవై నాలుగు ఎకరాలు సగటున, వేల ఎకరాలు నాలుగు వేల ఐదు వేల ఎకరాలు ఉన్నోళ్ళు కూడా ఉంటారు. నాలుగు వందల అరవై నాలుగు ఎకరాలు సగటు వాళ్ళు వ్యవసాయం చేస్తా ఉన్నారు. Amber box, green box, blue బాక్సుల పేరుతోనే అమెరికా రైతులకి సబ్సిడీలు విపరీతంగా ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. పర్ ఏకరు అరవై ఒక్క వేల ఐదు వందల రూపాయల సబ్సిడీ ఇస్తా ఉంది. మనం ఇస్తున్న సబ్సిడీ ఎంత? ఆరు వేలు కూడా ఉండట్లేదు. నువ్వు ఈ రూపంలో ప్రభుత్వం వ్యవహరించేటటువంటి తీరు ఉంటున్నటువంటి నేపథ్యంలో వ్యవసాయ రంగం దెబ్బతినిపోతుంది, దేశ సార్వభౌమాధికారం ప్రశ్నార్థకమవుతుంది. నేను నిలబడాలి స్టెబరన్గా, ప్రభుత్వం నిలబట్టలేదు. అందుకే భారత ప్రజలు ఈ సందర్భంలో మేల్కోవాలి, భారత రైతాంగం మేల్కోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఇక భారతదేశ అప్డేట్స్ చూసుకుంటే ఇప్పుడు బీహార్ ఎన్నికలు, బీహార్ ఎన్నికల్లో ఇండియా కూటమి ఒకవైపు, ఎన్డీఏ ఒకవైపు. మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోవాలి ఎన్డీఏ, గతంలో ఉన్న నితీష్ కుమార్ ఆధ్వర్యంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి bjp పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంటే, మరోవైపు ఇండియా తేజస్వి యాదవ్ను ముందు పెట్టి ఆయన సీఎం అభ్యర్థిగా ప్రకటించినారు. మరి ఇప్పుడు ఎన్నికల్లో వెళ్తున్న సందర్భంలో ఓట్ చోరీ అన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున బీహార్లో దేశవ్యాప్తంగా ఈ చర్చలు జరిగిన నేపథ్యంలో జరుగుతున్న ఎన్నికల్లో ఎలా ఉండబోతున్నాయి?
ఈ ఎన్నికల్లో మహాగఠబంధన్ గెలవబోతా ఉంది. ఈ విషయం అర్థమయ్యే నరేంద్ర మోడీకి ఎలాగైనా సరే అక్కడ ఈ మహాగఠబంధన్ అంటే ఇండియా కూటమి గెలవకూడదు అనే ఉద్దేశంతో విపరీతమైన ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. మనం చూస్తే పెహల్గాంలో దాడి జరిగితే ఆ దాడికి సంబంధించిన ఖండన ప్రకటనని ఇవ్వడానికి బీహార్ పోయాడు. దాడి జరిగింది కాశ్మీర్లో, పెహల్గాంలో, అక్కడికి పోవాలి, లేదంటే ఢిల్లీలో నుంచి ప్రకటన ఇవ్వాలి. బీహార్ పోయి వీళ్ళంతా చూస్తాం, ఉగ్రవాదులు ఎక్కడున్నా ఎతుకులాడతాం, పట్టుకొని వస్తాం, చూస్తాం. బీహార్ పోయి చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే అక్కడ ఈ ఘటనను ఉపయోగించి రాజకీయ లబ్ధి పొందాలనేటటువంటి ప్రయత్నం మోడీ. అందుకే చెప్పేది, మోడీ వ్యవహరించే తీరు ప్రజల పట్ల దేశం పట్ల చిత్తశుద్ధితోని వ్యవహరించేటటువంటి తీరు లేదు. ఎన్నికల విజయం కోసం ఏదైనా చేద్దాము అనేటటువంటి.
అదే మీరు మీరు చెప్పిన బీహార్ ప్రకటన రోజు యాక్చువల్గా ఆ రోజు ఆల్ పార్టీస్ మీటింగ్ ఉంది, అది డుమ్మా కొట్టి బీహార్కు ఈ కామెంట్ చేసిన పరిస్థితి.
అవును, ఒక్కసారి కాదు రెండు సార్లు అఖిలపక్షాన్ని పిలిచినప్పుడు కూడా మోడీ అటెండ్ కాలేదు, ప్రధానమైనటువంటి కేబినెట్ మినిస్టర్స్ అటెండ్ కాలేదు. ఏదో తూతూ మంత్రంలాగా జరిపినటువంటి పద్ధతుల్లో వాళ్ళు వ్యవహరించే తీరు కనపడింది.
ఎందుకని అలా పోయాడు, అంత అవసరం ఎందుకు వచ్చింది అంటే ఓడిపోతున్నాం అనేది అర్థమైంది, అందుకనే బీహార్ వెళ్ళాడు. అంతేకాకుండా ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు సర్ పెట్టి స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ పేరుతోని, ఎస్ఐఆర్ పేరుతోని ఓట్ల చోరీ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
ఎస్ఐఆర్ పేరుతో
అంటే ఒకటి మతతత్వాన్ని, మతోన్మాదాన్ని పెంచి ఓట్లు పొందాలి, రెండు మహాగఠబంధన్లో భాగంగా ఉన్నటువంటి వాళ్ళ ఓట్లు తొలగించేసి, ఎందుకంటే ఇప్పుడు మోడీ వాస్తవంగా ప్రజల మనసులు గెలిచి ప్రధానమంత్రి పదవిలో లేడు, ఓట్ల దొంగతనం చేసి ప్రధానమంత్రి పదవిలో ఉన్నాడు అని చెప్పేసి అని పరిశోధనలోకి వెళ్ళి గమనించినటువంటి వాళ్ళకి అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఓట్చోరీ బెంగళూరులో మహదేవ్పూర్ నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలు చూసాం. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో లక్ష ఓట్లు తేడా చేసి ఎన్నికల్లో గెలిచారు. అట్లా మొత్తం భారత పార్లమెంటు ఐదు వందల నలభై ఐదు స్థానాలు ఉంటే అందులో డెబ్బై తొమ్మిది స్థానాలలో వీళ్ళు ఓట్ల గల్లంతులు చేసి అధికారంలోకి వచ్చారు. మోడీ బలం తగ్గింది, మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకి వచ్చింది, అరవై మూడు సీట్లు తగ్గిపోయింది. ఆ అరవై మూడు కాక డెబ్బై తొమ్మిది సీట్లు అదనంగా వీళ్ళు ఈ ఓట్ల దొంగతనం చేయడం ద్వారా అధికారంలోకి వచ్చారు. బీహార్ లో కూడా అట్లా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనికి వ్యతిరేకంగా మహాగఠబంధనం పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి ఆందోళన చేసింది. ఉన్న ప్రజల్లో వాస్తవాన్ని వివరించి మోడీ బృందం, bjp బృందం, ఎన్డీఏ బృందం చేస్తున్నటువంటి ఈ ఓట్ల చోరీ యొక్క వాస్తవాన్ని గమనించి ఎన్నికల్లో దీనికి బుద్ధి చెప్పాలి అనేటటువంటి ధోరణితోని వస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఇండియా కూటమికే అవకాశాలు ఉంటాయి, అందులో తేడా ఏం లేదు. కొన్ని సీట్ల పంపిణీలు ఇతరత్ర రూపాలలో కొన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటినీ కూడా చక్కదిద్దుకొని ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా ప్రకటించేసి ఎన్నికల రంగంలోకి పోతా ఉంది.
అయితే రీసెంట్గా మీరు అప్డేట్స్ చూసి ఉంటారు, bjp బెదిరించి కొద్ది మందిని విత్డ్రా చేయించడం, కొన్ని నియోజకవర్గంలో ఏకగ్రీవం చేసుకోవడం bjp అభ్యర్థిని, అలాంటివి కూడా జరుగుతున్నాయని ఇతను ఎవరు మన ఎన్నికల విశ్లేషకుడు ప్రశాంత్ కిషోర్ వాళ్ళ పార్టీ నుంచి ఇంతమందిని అది చేసినారు అని చెప్పేసి బహిరంగంగా ప్రకటన చేసిండు.
bjp ఓడిపోతాననే భయంతో చేసేటటువంటి చర్యలే ఇవన్నీ. అయితే ఎప్పుడు కూడా ఇటువంటి చర్యలు గెలుపుల్ని అందించలేవు, కొంతకాలం అందించవచ్చు తాత్కాలికంగా. కానీ bjp ఒకటి ప్రజల మద్దతు కోల్పోయింది, రెండు ఓట్ల దొంగతనంతోనే వచ్చే పరిస్థితి చేస్తా ఉంది. ఓట్ల దొంగతనాన్ని ప్రజలకు వివరించే పని మహాగఠబంధన్ చేసింది. అట్లాగే వాస్తవంగా ప్రజల్లోనే ఉన్నటువంటి అభిప్రాయం ప్రతికూలంగా ఉంది. ఈ బెదిరింపులు మూడో దీనిగా ఎన్నుకున్నది. ఇప్పుడే కాదు, ఈ బెదిరింపులు అనేటటువంటివి ఎన్నికల సందర్భంలోనే కాకుండా ఎన్నికలకి ఉమ్, చాలా కాలం ముందు నుంచే ఈడీని ప్రయోగించడం, ఐటీని ప్రయోగించడం, సిబిఐని ప్రయోగించడం, ఈ రాజ్యాంగబద్ధ సంస్థలన్నింటినీ దుర్వినియోగం చేసి బెదిరించి అధికారంలోకి రావాలనేటటువంటి ప్రయత్నాలు అన్ని రాష్ట్రాల్లో చేస్తా ఉంది. ఇప్పుడు అక్కడ ఎక్కువ చేస్తా ఉంది. అయినా అక్కడ ప్రజలు బెదరట్లేదు, బెదరరు. ఖచ్చితంగా bjp ని ఓడించడానికి సిద్ధపడే ముందుకు వస్తారు, అందులో తేడా ఏమీ ఉండదు అని చెప్పేసి అనేది అభిప్రాయపడతా.
Thank you very much Potineni గారు.
Thank you.
రైట్,
వాస్తవంగా మీరు చెప్పినట్టు బీహార్లో కనుక అలాంటి పరిస్థితి ఏర్పడితే దేశ రాజకీయ ముఖ స్థితి మారే పరిస్థితి ఉంటుంది.
మారుతుంది, అనుమానమే.
కాబట్టి అలాంటి అప్డేట్స్ వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ మీతో ఇంటర్వ్యూ సందర్భంగా మా ప్రేక్షకులకు మరిన్ని అంశాలను మాట్లాడే ప్రయత్నం చేస్తాం. Thank you very much.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, ఈ ట్రంప్ వ్యవహారం కానీ చైనా తోటి అదేవిధంగా భారతదేశం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది అనేది చాలా క్లియర్గా నిర్దిష్టమైన లెక్కలతోటి మాట్లాడారు పోతినేని గారు. అదేవిధంగా ఈ బీహార్ ఎన్నికలకు సంబంధించిన అంశాలను కూడా మాట్లాడారు. ఈ అంశాల పట్ల తప్పకుండా మీ కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి t ten.